అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నువ్వు ఎదుటి వ్యక్తికి మేలు చేసిన, సహాయం చేసిన, ప్రేమ చూపించిన దానికి అనుగుణంగా ఆ వ్యక్తి నుంచి నీకు సరైనటువంటి గుర్తింపు కానీ, స్పందన కానీ, లేదా కృతజ్ఞతాభావం కానీ లేకపోతే మన యొక్క ప్రవర్తన ఎలా ఉండాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. మానవ సంబంధాలు బలంగా ఉండాలి అని అంటే ఏదైనా ఇచ్చి పుచ్చుకోవటం అనేది చాలా సర్వసాధారణమైనటువంటి విషయం. అలా జరిగినప్పుడే మన మానవ సంబంధాలు అనేవి బలంగా ఉంటాయి. కానీ ఇక్కడ వన్ సైడ్గా ఉన్నప్పుడు, అంటే నువ్వు సహాయం చేయడం తప్పించి ఎదుటి వ్యక్తి నుంచి ఏ విధమైనటువంటి సహాయం అందుకోలేనప్పుడు, నువ్వు ప్రేమించడమే తప్పించి ఎదుటి వ్యక్తి నుంచి ఆ స్థాయిలో ప్రేమ లేనప్పుడు, లేదా వాళ్ళ అవసరానికి నువ్వు ఉపయోగపడడమే కానీ నీ అవసరాలకు వాళ్ళు ఉపయోగపడినప్పుడు, లేదా నువ్వు వాళ్ళ గురించి ఏదైనా చేస్తే కనీసం కృతజ్ఞతాభావం కూడా అటు నుంచి లేనప్పుడు చాలా మానసిక సంఘర్షణ అనేది మనిషికి ఎదురవుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా ఈరోజు సమాజంలో తల్లిదండ్రులు పిల్లల మధ్యన ఉన్నటువంటి ఆ బంధంలో ఎక్కువ సంఘర్షణ ఇదే ఉంటుంది. పాపం తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వాళ్ళు తిని తినక పిల్లల యొక్క భవిష్యత్తు కోసం, మరి వాళ్ళని పెంచి పెద్ద చేయడం కోసం, వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించడం కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. కానీ పిల్లల నుంచి ఆ స్థాయిలో మరి వాళ్ళకి తిరిగి ఆ ప్రేమ దక్కుతుందా అంటే, లేదా కృతజ్ఞత దక్కుతుందా అంటే మరి లేదనే ప్రస్తుత సమాజంలో మనం చెప్పచ్చు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళు చేస్తున్నటువంటి త్యాగాల్ని, తల్లిదండ్రులు చేస్తున్నటువంటి ఆ త్యాగాల్ని పిల్లలు సరిగ్గా గుర్తించకపోవటం, ఎవరి కోసం చేయరు అనేటువంటి ఒక భావం, ఇది తప్పించి మరొకటి ఉండదు. కానీ ఈ తల్లిదండ్రులు ఆశించిన స్థాయిలో అటు నుంచి ఆ గుర్తింపు కానీ, ఆ కృతజ్ఞతాభావం కానీ, లేదా ఇచ్చేటటువంటి గౌరవం విషయంలో కానీ సరిగా లేకపోయినా పాపం వాళ్ళు అలా ప్రేమిస్తూనే ఉంటారు. ఇది చాలా గొప్ప విషయం. దీన్నే మనం దేనికైనా కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పిల్లలు ఏ తప్పు చేసినా తల్లిదండ్రులు క్షమించేటటువంటి గుణం ఉంటుంది. పిల్లలు సరైనటువంటి గౌరవం ఇవ్వకపోయినా పాపం వాళ్ళు ఆ ప్రేమిస్తూ ప్రేమలో ఎక్కడా కూడా తేడా కనిపించదు. వాళ్ళని సరిగా చూడకపోయినా తల్లిదండ్రుల్ని పాపం వాళ్ళు అంత బాధపడరు. ఎక్కడైనా కొంచెం బాగా కావాల్సిన మనుషుల దగ్గర, బంధువుల దగ్గర ఏదో చెప్పి బాధపడతారేమో కానీ బయట వాళ్ళ దగ్గర మాత్రం వాళ్ళ పిల్లల్ని ఎక్కడ కూడా కింద పడేటువంటి పరిస్థితి ఉండదు. ఇదే విధానాన్ని మన జీవితంలో అన్వయించుకోగలగాలి. మనిషి తను చేసేటటువంటి పనిని తన మనస్సాక్షికి నచ్చేలా, తన అంతరాత్మ ఏం చెప్తుందో అలా చేసేలా కనుక ఉంటే తను చాలా సంతోషంగా సుఖంగా ఉండగలుగుతాడు. ఎదుటి వ్యక్తి నుంచి మనం ఆశించి ఏది చేస్తున్నా సరే మనకు సరైనటువంటి సంతృప్తినివ్వదు.
కొన్ని సందర్భాల్లో చాలా నిరాశ నిస్పృహలు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ నువ్వు మంచిగానే ఉండే ప్రయత్నం చేయి. నువ్వు ఎదుటి వ్యక్తికి సేవ చేసేటటువంటి పనే చెయ్యి, ఎదుటి వ్యక్తికి ఉపయోగపడే విధంగానే నువ్వు ఉండు. ఎదుటి వ్యక్తి నీకు ఆ విధమైనటువంటి గౌరవం విలువ ఇస్తున్నాడా ఇవ్వట్లేదా అనేది నువ్వు ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అలా పట్టించుకుంటే నువ్వు కూడా మంచి వ్యక్తి అవ్వు. నీకు మంచి సేవ చేసేటటువంటి గుణం ఉంది, దాన్ని అలాగే కంటిన్యూ చేయి. ఈ సేవ చేయటం వల్ల నాకేంటి ఉపయోగం అనేటువంటి ఆలోచన ఎట్టి పరిస్థితుల్లోనూ నీ మనసులోకి రానివ్వద్దు. ఎదుటి వ్యక్తికి సహాయం చేసేటప్పుడు ఆ సహాయం చేసేటటువంటి వ్యక్తి నుంచి ఏం ఆశించొద్దు నువ్వు. ఎందుకంటే నువ్వు సహాయం చేయటం అనేది నీలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం, మంచి గుణం. ఆ మంచి లక్షణాన్ని, ఆ మంచి గుణాన్ని ఎదుటి వ్యక్తి సరిగా స్వీకరించలేదు అనేటువంటి ఉద్దేశంతో నువ్వు మానేసుకోవటానికి వీల్లేదు. ఇటువంటి సహాయం అర్థించే వాళ్ళు ఉంటారు, నిజంగా అవసరం ఉన్న వాళ్ళు ఉంటారు. నువ్వు ఈ గుణాన్ని కనుక చంపేసుకుంటే రేపనే రోజున నువ్వు ఎవరికి కూడా సహాయం చేయలేనటువంటి పరిస్థితి వస్తుంది. నువ్వు కూడా ఆ సహాయం చేసే గుణాన్ని ఎప్పుడైతే కోల్పోయావో నీ వ్యక్తిత్వాన్ని కూడా నువ్వు కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఏదైనా సరే ప్రేమ ఇవ్వటమే కావాలి, అటునుంచి వస్తుందా లేదో తెలియదు. అలాగే సేవ చేయడమే కావాలి, అటునుంచి వస్తుందో లేదో తెలియదు. నువ్వు నమ్మినటువంటి సిద్ధాంతానికి నువ్వు నిలబడి ఎదుటి వ్యక్తి గుర్తించినా గుర్తించకపోయినా, ఎదుటి వ్యక్తి నువ్వు చేసినటువంటి పనిలో కృతజ్ఞతాభావంతో ఉన్నా ఉండకపోయినా, నువ్వు నీ పనిని మాత్రం, నీ మంచితనాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ విడవద్దు. తల్లిదండ్రుల ప్రేమను ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎందుకంటే వాళ్ళకి ఇవ్వడమే తప్పించి పాపం ఆశించటం ఉండదు. అటువంటి గుణం ఉండాలి. సేవ అనేదానికి అసలు ఎక్కడ కూడా ప్రతిఫలం అనేది ఉండదు. ప్రతిఫలం ఉండి చేసింది అది సేవే కూడా కాదు. అందుకని మీరు ఎవరు గుర్తించారనో ఎవరు గుర్తించలేదనో, నువ్వు చేస్తున్నటువంటి పనిని వాళ్ళు సరిగా నీకు ఆ కృతజ్ఞతాభావంతో లేరనో ఇటువంటి అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుకోకుండా నువ్వు చేయాలనుకుంటుంది, నువ్వు నువ్వు ఏదైతే నీ అంతరాత్మ చెబుతుందో అలాగే వెళ్ళు. నీతిగా నిజాయితీగా ఉండండి. నువ్వు చేసేటటువంటి ఆ సేవా గుణాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ విడవద్దు. ఎదుటి వ్యక్తికి సహాయం చేసేటటువంటి గుణాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ విడవద్దు. ఏదో ఒక రోజున ఖచ్చితంగా నువ్వు కష్టపడినటువంటి కష్టానికి, నువ్వు చేసినటువంటి సేవకి ఏదో ఒక రకంగా గుర్తింపు అనేది రాకుండా పోదు. ఈ సమాజంలో చేసినటువంటి పని ఎక్కడికి పోదు. అందుకని మౌనంగా ఉండు. ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే, ఎవరైనా విమర్శిస్తే విమర్శని సద్విమర్శ అయితే తీసుకో, సద్విమర్శ కాకపోతే విడిచిపెట్టు. కానీ నువ్వు అనుకున్న పనిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపే ప్రయత్నం చేయొద్దు. నీలో ఉన్నటువంటి ఆ సేవా గుణాన్ని కానీ, ఎదుటి వ్యక్తికి సహాయం చేసేటటువంటి గుణాన్ని కానీ, ఎదుటి వ్యక్తిని ప్రేమించేటటువంటి గుణాన్ని కానీ, ఎదుటి వ్యక్తి పట్ల జాలి దయతో ఉండేటువంటి గుణాన్ని కానీ, లేదా ఎంపతితో, అంటే ఎదుటి వ్యక్తి పొజిషన్లో మనం ఉంటే ఎలా ఉంటాం అనేటువంటి ఆలోచన ఉండి వాళ్ళకి సహాయం చేసేటటువంటి గుణాన్ని దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ విడవద్దు. కొంతమంది అందరూ నీతిగా ఉండడం ఇబ్బంది అని అంటారు. నీతిగా ఉండడం ఇబ్బంది అవునా కాకపోయినా సరే నీతిగా ఉండడం అనేది చాలా మంచి వ్యక్తిత్వ లక్షణం. అది నీ క్యారెక్టర్ని పెంచుతుంది, నీలో సమ నీకు సమాజంలో గౌరవాన్ని పెంచుతూ ఉంటుంది. నేను ఒక్కడనే కరెక్ట్గా ఉంటే మారిపోద్దా అంటే ఖచ్చితంగా మారుతుంది సమాజం. సమాజంలో ఎవరికి వాళ్ళు మంచిగా ఉండి ఎవరికి వాళ్ళు సేవా గుణాన్ని, ఎవరికి వాళ్ళు ఎదుటి వ్యక్తి అవసరాలను తీర్చేటటువంటి గుణాన్ని లేదా స్వార్థాన్ని విడిచిపెట్టి నీతిగా నిజాయితీగా ఉంటే సమాజం మారడం పెద్ద కష్టమేం కాదు. ఒక్క వ్యక్తి నుంచి ఏదైనా సాధ్యపడుతుంది. అందుకని ఎవరికి వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి బాధ్యత, వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ ఉంటే సమాజం దానంతట అదే మారుతుంది. నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఒకటే, ఎవరో ఎలాగో ఉన్నారని నువ్వెందుకు మారాలి? నీ వ్యక్తిత్వాన్ని నువ్వు చంపుకోవద్దు. నీలో ఉన్నటువంటి మంచి లక్షణాలని పరిస్థితులకు అనుగుణంగా మార్చుకోవద్దు. తాత్కాలికంగా కొంచెం ఇబ్బంది కలిగిన శాశ్వతంగా మాత్రం నువ్వు చరిత్రలో ఉంటావు, మంచి వ్యక్తిగా గుర్తింపు అనేది వస్తుంది. అందుకని ఎవరు గుర్తించినా ఎవరు గుర్తించకపోయినా, నువ్వు చేసినటువంటి పనికి ప్రతిఫలం వచ్చినా రాకపోయినా నువ్వు మాత్రం నీలానే ఉండు, నీలానే ప్రవర్తించు, నువ్వు అనుకున్నది చెయ్యి, నిలబడు, నిబ్బరంగా ఉండు అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.